బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrath Bhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆత్మబోధ, ఆత్మ వృత్తిలో ఉండటం ఎలాగా, దానికి సహజమైనటువంటి ఉపాయము అనంత్ భాయ్ ద్వారా మనము 1929 లైవ్ ఎపిసోడ్లో ఆత్మ వృత్తిని ఎలా పెంచుకోవాలి, దేహ వృత్తిని ఎలా సమాప్తి చేసుకోవాలి అనేటువంటి టాపిక్ రెండు పార్ట్స్ మనం విన్నాము. ఇది మూడో పార్టు. ఈ లైవ్లో చాలా విశేషంగా ఉన్నది. మీరు ధారణ చేయటానికి, పురుషార్థం పెంచుకోవటానికి ఇది చాలా దోహదం చేస్తుంది. కాబట్టి మా కనెక్షన్లో ఉంటూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే రోజు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కూడా వస్తూ ఉంటాయి. ఆత్మను తెలుసుకోవాలి ముందు, అదే ఫస్ట్ పాఠము, లాస్ట్ పాఠము అని చెప్పడం జరిగింది కదా. గీతలో కూడా ఇదే ఉన్నది. ఋగ్వేదంలో మరి ఏం చెప్పారు అనేటువంటి విషయానికి మనము వస్తే, ఆత్మ వృత్తి స్థితిలో ఉండటమే పరమశాంతిని ప్రాప్తించటం. దేహాభివృత్తిని, దేహ గుర్తుని వదిలేస్తేనే ఈశ్వరుడి దగ్గరికి చేరతాము అని కూడా మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము చాలా గొప్పది. మీరు తప్పకుండా మరి దీన్ని అనుసరిస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో మానవ జన్మ తీసుకున్నందుకు సార్థకం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. దేహ వృత్తిని సమాప్తి చేయటమే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి తెలివితేటలు, వివేకమైన కార్యము. దేహ వృత్తి సమాప్తం చేయటము అనేదే తెలివితేటలు. అప్పుడే అన్ని నష్టం మోహం అయిపోతాయి అని కూడా చెప్పారు. ఎందుకంటే మీరు బ్రహ్మస్వరూపము, నశ్వరమైన దేహము కాదు. ఈ దేహము భోగి అనేది ఉపనిషత్తుల్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఋగ్వేదంలో కూడా చెప్పారు, దేహ సర్వభూతేషు గుణ్ ఏకి ఆత్మ అంటూ. అంటే సర్వ ప్రాప్తుల్లో, సర్వ ప్రాణుల్లోనూ కూడా దాగబడి ఉన్నది ఆత్మయే అని. ఆత్మ జ్ఞానము ప్రారంభం చేసినప్పుడే మీరు బ్రహ్మను చేరుకోగలుగుతారు, బ్రహ్మ రూపాన్ని చూడగలుగుతూ ఉంటూ ఉంటారు. ఒకే ఆత్మ, ఆ ఏకో ఆత్మ అంటే అనుభవం చేసుకోవటం ప్రారంభించండి. ఉపనిషత్తుల్లో బ్రహ్మ దారణ్యక ఉపనిషత్తులో కూడా అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మస్వరూపాన్ని అని ఎప్పుడైతే వ్యక్తి తెలుసుకుంటారో, శరీరము అనగా మనసును కాదు అని అర్థం చేసుకున్నప్పుడే పరం శాంతి లభిస్తుంది. పరబ్రహ్మ యొక్క అంశ అనేదే ఆత్మ జ్ఞానం యొక్క ఆరంభానికి ప్రారంభము. ఇప్పుడు ముండక ఉపనిషత్తులో కూడా చెప్పారు, ఏదైతే మనము పాయింట్ తీసుకుంటూ ఉంటామో దాన్ని ధారణ చేస్తూ ఉన్నట్లయితే ఆత్మిక స్థితిలో చేరుకొని ఉంటూ ఉంటుంది. పరమ విజ్ఞాత కాబట్టి పరమ విజ్ఞానంతో సర్వ విజ్ఞాత భవతి అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి మీరు ఈ ఆత్మ జ్ఞానమును తెలుసుకొని సంపూర్ణ జ్ఞానం యొక్క తాళం చెయ్యి అంత దీనిలోనే ఉన్నది. ఆత్మ జ్ఞానంతో ప్రారంభం చెయ్యండి. బయట వెతుకులాట కంటే మీ లోపల అన్వేషణ చేయటమే గొప్పది అని శ్రీమద్ భగవద్గీత యొక్క దృష్టికోణం అధ్యాయం 2వ లో 13వ శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. దేహము మారుతూ ఉంటుంది, కానీ ఆత్మ అయితే ఎప్పటికీ మారదు. అంటే దేహాన్ని వదిలేస్తుంది ఆత్మ. ఆత్మ ఎప్పుడు అవినాశిగా ఉంటుంది. ఆత్మ జ్ఞానం యొక్క ప్రారంభంతో ఇప్పుడు దేహనో దేహనో రమన్ దేహమేరి సంస్కృత్ అని ఏ విధంగా అంటూ ఉంటారో అది మీకు అర్థమవుతూ ఉంటుంది. అందుకనే మీరు ముందు అధ్యాయంలో కూడా అంటే 4వ అధ్యాయంలో 39 యొక్క శ్లోకంలో కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని చెప్పారు. శ్రద్ధ ఉన్న వాళ్ళకే ఈ యొక్క జ్ఞానము లభిస్తుంది అని. ఆత్మ జ్ఞానం కొరకు తప్పకుండా మరి ఈ యొక్క అధ్యయనం అనేది చెయ్యాలి. శ్రద్ధ, వివేకము, సాధన, సత్సంగత్యము మరియు సాక్షి భావన ఇవన్నీ కూడా ఉన్నట్లయితే ఆత్మ జ్ఞానము మీ లోపల జాగృతం అనేది అవుతూ ఉంటుంది. బుద్ధి కూడా స్థిరం అవుతూ ఉంటుంది అని అంటూ ఉంటారు. బుద్ధి అన్నీ కూడా అర్థం చేసుకుంటూ ఉంటుంది. పురాణాల్లో కూడా ఆత్మ జ్ఞానము గొప్పది అని శ్రీమద్ భాగవత మహాపురాణంలోనూ ఆత్మ పరోపరణ్య పురుషం పురాణం ప్రకృతే అని కూడా చెప్పడం జరిగింది. ఆత్మ ఈ ప్రకృతి మరియు శరీరానికి అతీతమైనది. ఇదే ఆత్మ జ్ఞానం యొక్క ప్రారంభిక బిందువు. ఆత్మ ఈ యొక్క ప్రకృతి మరియు శరీరమునకు అతీతమైనది. ఇదే ఆత్మ జ్ఞానం యొక్క బిందువు. ఆత్మ జ్ఞానం ఎప్పుడు కలుగుతుంది అంటే అది అనుభూతి అయినప్పుడు, నేను ఈ శరీరాన్ని కాదు అనే భావన, ఆలోచన కలిగినప్పుడు ఆ స్మృతి అనేది కలుగుతుంది. నేను చైతన్యమైన ఆత్మను సాక్షి భావంలో మీరు చూసుకున్నట్లయితే అకస్మాత్తుగా మీ మైండ్లో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు కూడా పోతాయి. బుద్ధి ఖరాబ్ ఆలోచనలో ఎప్పుడైతే ఉన్నదో దాని నుండి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. ఈ భావన నేను కాదు, ఈ ఆలోచన నాది కాదు, నేను ఈ ఆత్మస్వరూపాన్ని అనేటువంటి స్థితి మీ లోపల ఉంటుంది. నేనైతే చైతన్యాన్ని సాక్షి భావంలో చూస్తూ ఉన్నాను అని గుర్తించాలి. మనసు లోపల ఆలోచన, ఆత్మ లో గురించి ఆలోచన ఉన్నప్పుడే అన్నిటినీ పులి స్టాప్ పెట్టగలుగుతుంటారు. పాయింట్ ఆఫ్ లైట్ ఆత్మస్వరూపంలో మీరు ఉంటే పరమ జ్ఞానము, పరమ ప్రకాశంతో నిండిపోతూ ఉంటుంది. మీ మనసు కూడా లో ఉన్నటువంటి ఏ బోజా కూడా సమాప్తం అవుతూ ఉంటుంది. అందుకనే అర్జునుడికి చెప్పారన్నమాట, ఎప్పుడైతే చనిపోవటం జరుగుతుందో ఆత్మ ఇంకో శరీరాన్ని తీసుకుంటుంది అని చెప్తూ ఉన్నారు. ఈ యొక్క ఆలోచన ప్రారంధంతో మీరు కర్మకు ఆధీనమయ్యి కర్మ చెయ్యరు. మనసు అనుభవించటం కోసం వివశ చేస్తూ ఉంటుంది, అంటే ఆధీనపరుస్తూ ఉంటుంది. కానీ మీరు వివశులు కాకుండా దివ్య ఆత్మ స్వరూపంలో సాక్షిగా మనసుని ఉంచినట్లయితే మనసు దుఃఖీగా ఉండదు. ఇది మనసు దుఃఖీగా అవటానికి రెండు కారణాలు ఉంటాయి. అది ఏంటి అంటే మీరు దేహంగా భావించటం, దేహ ప్రపంచం దేహదారులు నా వాళ్ళుగా అనుకోవటం. దేహానికి ఎప్పుడైతే అతీతంగా అవుతారో మీరు దుఃఖీగా కాలేరు. దుఃఖము పడటము అనేది ఉండనే ఉండదు. ఒకవేళ దుఃఖీగా అయిపోయినట్లయితే దేహ భావంలో మీరు మరి ఉండనే ఉండరు. ఆత్మ భావంలోనే స్థిరపడుతూ ఉంటూ ఉంటారు. దేహ వృత్తులు మిమ్మల్ని పతనానికి తీసుకొని వెళ్తూ ఉంటాయి. మనసును దుఃఖీగా చేస్తూ ఉంటాయి. మనసే బంధనానికి కారణం, మనసే మోక్షానికి కారణం. మనసును తెలుసుకుంటే అనుభవించేదంటూ ఉండదు. ఆత్మభావంలో ఆత్మిక స్థితిలో ఉంటే ఆత్మ అయితే అనుభవించదు. అందుకనే ఆత్మ అభోక్త అని అంటూ ఉంటారు. మనసే అన్నిటికీ కారణం అవుతూ ఉంటుంది. ప్రాలబ్ధాన్ని తీసుకుని వెళ్ళేది కూడా అదే. మీరు దుఃఖి అయిపోయారు, కానీ ఫ్రీ will మీ లోపల ఉన్నది, ఆత్మ జ్ఞానము మీ లోపల ఉంది కాబట్టి ప్రేరణ ఇస్తూ ఉంది ఆధ్యాత్మికం వైపు. ఆత్మ యొక్క ధ్వనిని మీరు వెంటనే వినండి. అన్ని దుఃఖాల నుండి ముక్తిని పొందండి. దుఃఖాల నుండి ముక్తి లభించేది ఇచ్చేదే బేహద్దు జ్ఞానము. కాబట్టి ఈ పవర్ ఆఫ్ నాలెడ్జ్ అంటే knowledge is might, knowledge is light అంటే పవర్ ఆఫ్ నాలెడ్జి జ్ఞానాన్ని ఇస్తూ ఉంది. ఆత్మ జ్ఞానం తోటి మీకు ఈ లాభము కలుగుతుంది. ఆత్మ జ్ఞానం యొక్క ప్రారంభం ఎలా అవుతుంది, దీనికి ఉపాయం ఏంటి తెలుసుకోండి. స్వ యొక్క ఆలోచన అనేది మీ లోపల నిరంతరం ఉంటూ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేనెవరు? ఈ ధ్యాస ఎప్పుడైతే మీ లోపల పెరుగుతూ ఉంటుందో అప్పుడు మీ లోపల శాంతి అనేది అనుభూతి అవుతుంది. అతీతంగా అయిపోతే ఆత్మస్వరూపంలో స్థిరమవుతారు. సత్సంగత్యం, శాస్త్ర అధ్యయనం కూడా చేయండి. వేదాంత ఉపనిషత్తుల్లో గీతలో కూడా మీకు ఈ యొక్క జ్ఞానము అల్పంగా లభిస్తూ ఉంటుంది. కానీ అభ్యాసము మీ చేతిలోనే ఉన్నది. ఇంకా బేహద్దులోకి అనంత జ్ఞానము లక్ష్యానికి చేరుకోవాలి అంటే బాపూజీ చెప్పేటువంటి బేహద్దు జ్ఞానమే సర్వోపరి. మీ లోపల మీరు చూసుకోండి, నేను భోగిని కాదు, నేను సాక్షిని అనే సాధన మీ లోపల పెంచుకుంటూ ఉండండి. దీనితో ఇదే పురుషార్థం చేయండి, సంకల్పం చేయండి. భోగాన్ని స్వీకరించి మనసుని ఖరాబ్ చేసుకోవద్దు, అదే పక్కా అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే జ్ఞానాన్ని వింటూ ఉన్నారో ఆలోచించండి, మళ్ళా దాని జ్ఞాన జీవితంలో జీవించండి, అవలంబించండి. అప్పుడే మంచి ప్రాప్తి లభిస్తుంది. భోగ వృత్తి ఎంత పెరుగుతూ ఉంటుందో అంత పతనం అయిపోతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, రోడ్డు సైడ్ దుకాణాలు, రెస్టారెంట్లు ఎన్నో వెలిసినయి. ఆ వస్తువుల గురించి జ్ఞాపకం చేశారు అంటే ఆహార వ్యవహారాల పైన మీ దృష్టి వెళ్ళిపోతుంటే కర్మ పూర్తిగా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే జైసా అన్ను వైసా మన్ అంటారు. మనసు సంకల్పము అటువైపు వెళ్ళిపోతే, బుద్ధి అటువైపు వెళ్ళిపోతే మీ కర్మలు దానికి తగ్గట్టుగా ఉంటే పూర్తిగా స్థితి డౌన్ అయిపోతూ ఉంటుంది. సంకల్పము అనేది ఆత్మలో ఉండాలి. నేను దివ్య ఆత్మను, చైతన్యమైన ఆత్మను. ఈ భోగ సంస్కారము, తినటము, తాగటము ఇవన్నీ కూడా అల్పకాలికమైనదే. ఏదైతే ఏది మనుషుల్ని తినేస్తూ ఉంటాయో మనసు, బుద్ధి, అవి కారణము ఏంటి అంటే తామసిక పదార్థాలు, తమో ప్రధానమైన ఆలోచనలు. కాబట్టి మీరు పక్కా సంస్కారాన్ని తయారు చేసుకోండి. అదే మన యొక్క సంస్కారము సతో ప్రధానము, సుఖాన్ని ఇచ్చేదిగా ఉండాలి, మనసుని సుఖపెట్టేదిగా ఉండాలి. అయితే శరీరానికి సుఖము ఉంటే మనసు సుఖంగా ఉంటుంది అన్నమాట కల్లా ఆత్మ యొక్క స్వధర్మమే సుఖము, శాంతి, పవిత్రత, ఆనందము. ఆత్మస్వరూపంలో ఉంటే మనసు కూడా సుఖంగా ఆనందంగా ఉంటుంది. ఈ సుఖ సాధనాల యొక్క అటాచ్మెంట్లు మిమ్మల్ని పూర్తిగా తమో ప్రధానం వైపుకు లాగుతూ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఏ ఆహార పదార్థాన్నైనా సరే మనసు అటాచ్మెంట్ను తీసుకొస్తుంది. పానీపూరి తిందాము అని అంటే ఇక అదే సువాసన, అదే మనసు లాగుతూ ఉంటుంది, అటాచ్మెంట్ వెళ్ళిపోతుంది.
పానీపూరి విషయం అనే కాదు, ఏ తమో ప్రధానమైన ఆహారమైనా. అందుకనే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఏదైనా సరే మనము ఒక లక్ష్యం తీసుకొని సాధనలో ఉండాలి. భోగ వృత్తి పెరిగిపోతుంది. ఇదే సంస్కారంగా పక్కా అయిపోయింది అనుకోండి, పర్టికులర్ సమయంలో మనసు దాని వైపుకే వెళ్ళిపోతూ ఉంటుంది. 100% ఇలా డౌన్ఫాల్ చేస్తుంది. సంస్కారాలు పక్కా అయిన కారణం వల్ల తమ సంస్కారం, ఆత్మ సంస్కారము, జ్ఞాన సంస్కారము, ఈశ్వరీయ సంస్కారము, మానవతా సంస్కారాన్ని పెంచుకున్నట్లయితే ధ్యానము మరియు మోహం నుండి మీరు బయటికి ధ్యానము మిమ్మల్ని మోహం నుండి, ఈ అటాచ్మెంట్ల నుండి బయటికి తీసుకొని వస్తుంది. మీ లోపల శాంతి అనేది కలుగుతుంది. ఆత్మ యొక్క జలక్ మీకు తెలుస్తూ ఉంటుంది. సత్సంగాత్యము మరియు శాస్త్ర అధ్యయనము, వేదాంత ఉపనిషత్తులు, గీత తోటి మీకు సాక్షి భావన, సంకల్పాల పైన కంట్రోలింగ్, అటాచ్మెంట్ల నుండి అతీతమైన స్థితి అనేది లభిస్తూ ఉంటుంది. మీ లోపల ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో, నేను భోగి ఆత్మను కాదు, నేను సాక్షిని, ఈశ్వరుడి యొక్క ప్రేమ పూర్వకమైన సంబంధం నాకు ఉంది. అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ ఈశ్వరుడితోటి ప్రేమ, ప్రేమ పూర్ణ సంబంధము ఆత్మని పరమాత్మతోటి కనెక్షన్ జోడించే విధంగా చేస్తూ ఉంది. ఏమైనప్పటికీ కూడా కరెక్ట్గా ప్రేమ అనేది మీరు పొందాలి, అప్పుడే లాభం కలుగుతుంది. ఈశ్వరుతో పాటు ఆత్మ రచయితతో పాటు మీరు ప్రేమ పొందకపోతే మిగతా విషయాలు, వృత్తులు ఏవి పనిచేయవు. అందుకనే ప్రజలు ఈ యొక్క విషయంలో ఫెయిల్ అయిపోతూ ఉంటారు. సత్సంగత్యం వింటూ ఉంటారు, కానీ జీవితంలో ధారణ అనేది చెయ్యరు. అప్పుడు ఏం మాట్లాడుతూ ఉంటారు? మరి బాపూజీ కూడా అదే చెప్తూ ఉన్నారు, ప్యార్ he power high అని. పరమాత్మ మీద ఎంత ప్రేమ ఉంటుందో అంత పవర్ లభిస్తూ ఉంటుంది, అనుభూతి. కాకపోతే పరమాత్మ తోటి సంబంధము మీరు కలుపుకోలేరు. ఈ బుద్ధితోటి ఆత్మ పరమాత్మల యొక్క కనెక్షన్ గురించి అభ్యాసం కూడా కావాలి. యోగము అనేది ముఖ్యమైనది. స్మృతితోటి స్థితి తయారవుతుంది. ఏ విధంగా మనం ఇప్పుడు చూడండి, ఎంత మనోవిజ్ఞానము తయారైంది, సైన్స్ పెరిగింది.
శరీరాన్ని కూడా తెలుసుకోవటానికి ప్రయత్నం విజ్ఞానం చేస్తుంది. మనసును తెలుసుకోవటం అనేది శరీరాన్ని తెలుసుకునేది, అంటే శరీరంలో ఉన్న పార్ట్లు, శరీరం యొక్క అవయవాలు, ఫంక్షన్స్, ఇవన్నీ సైన్స్ మనకు తెలుపుతుంది. మనసు గురించి తెలిపేది మనోవిజ్ఞానము, ఆత్మ గురించి తెలుసుకునేది ఆత్మ జ్ఞానము, ఆత్మ విజ్ఞానము. ఈ లైన్లో మీరు నోట్ చేసుకోండి. శరీరాన్ని సంబంధించిన విజ్ఞానం, మనసును సంబంధించిన మనోవిజ్ఞానం కంటే కూడా ఆత్మ విజ్ఞానమే, ఆత్మ జ్ఞానమే సర్వోపరి. ఇది తెలుసుకున్న నాడు అన్నిటికంటే గొప్పవాళ్ళుగా మీరు ముందుకు వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. ఇప్పుడు ఆత్మవృత్తి ఎలా పెరగాలి అనే ఆలోచన చేయండి. లాస్ట్ ఉపాయం ఏమిటో ఇంపార్టెంట్ పార్ట్, దేహ వృత్తి నుండి అతీతమై ఆత్మ వృత్తిలో స్థిరంగా ఉండటానికి ఆధ్యాత్మిక మార్గము, ఆత్మ వృత్తి యొక్క అర్థం ఏమిటో తెలుసుకోండి. నేను ఆత్మను, చైతన్య స్వరూపాన్ని, శుద్ధమైన ఆత్మను, బుద్ధమైన ఆత్మను, ఈశ్వరుతోటి కనెక్షన్ జోడించటం, సచ్చిత్ ఆనంద స్వరూపమును, నేను ఆత్మను, చైతన్యమైన ఆత్మను, అమర్ అజర్ అమర్ అవినాశి బేహద్ ఆత్మను అనేటువంటి భావనతోటి ఈశ్వరుతోటి కనెక్షన్ జోడించటంతో మీరు పరమాత్మ మయం కాగలుగుతూ ఉంటారు. అంతశక్తి వస్తుంది. పరమాత్మలో ఉన్న శక్తి పరమాత్మ అంశలో కూడా ఉంటుందన్న భావనే మీ లోపల శక్తిని ఉత్పన్నం చేస్తూ ఉంది. ఆత్మ జాగృతిని కలిగిస్తూ ఉంటుంది. మీ లోపల భగవంతుని యొక్క అంశ ఉన్నది. ఇప్పుడు మీరు శాస్త్రాల్లో మాటి మాటికి చెప్పినటువంటి విషయం ఇదే. మీరు బ్రహ్మస్వరూపము, మీరు శివస్వరూపము. మీ లోపల అనంత అనంత సూర్యుల యొక్క శక్తి ఊర్జ భర్పూరుగా నిండి ఉంది. ఈ విషయాన్ని సదా జ్ఞాపకం ఉంచుకొని తమ శక్తిని డౌన్ఫాల్ కాకుండా చూసుకోండి. ఆత్మశక్తిని జ్ఞాపకం చేస్తేనే మనసు, బుద్ధి, చిత్తము దానికి లొంగిపోతూ ఉంది. బాహ్య భోగ వస్తువుల పైన పూర్తిగా మనసు డిటాచ్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే అది ఆత్మశక్తిని మరి శాంతిని కూడా కోల్పోయే విధంగా చేస్తుంది. ఆత్మ చైతన్యము వైపుకు వెళితేనే ఆత్మ వృత్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అండర్లైన్ చేసుకోండి, జ్ఞాపకం ఉంచుకోండి, బుద్ధిలో పెట్టుకోండి. మనసు, బుద్ధి మరియు చిత్తము దేని మీదైతే లొంగిపోతూ ఉందో అదే మీకు దుఃఖ కారణం అవుతూ ఉంటుంది. మనసు, బుద్ధి, చిత్తము బాహ్య భోగాల నుండి కాకుండా ఆత్మ శాంతి మళ్ళీ లేకపోతే పరం శాంతి వైపు, ఆత్మ చైతన్యం వైపు లొంగితే ఆత్మ వృత్తి అనేది పెరిగిపోతూ ఉంటుంది.
మీరు సీదా కామ క్రోధ లోభ మోహ వికారాల నుంచి కూడా విజయం పొందుతారు. నేను కామిని కాదు, క్రోధిని కాదు, లోభిని కాదు, మోహిని కాదు, అహంకారమును కాదు, వైర ద్వేష వాసన నేను కానే కాదు, నేను శుద్ధ చైతన్యమైన ఆత్మను అనే భావన మీ లోపల ఇమ్మర్జ్ చేసుకుంటే బుద్ధిలో కూడా అదే స్థిరమవుతుంది. అన్నిటికంటే ఇంకా గొప్పది అహంకారి ఆత్మ. అహంకారి అయిన వాళ్ళు ఈగో, ఈర్ష, ద్వేషము అన్నీ కూడా వచ్చేస్తాయి. వీటిని వదిలిపెట్టాలి అన్నా కూడా ఇదే మార్గము. ఇప్పుడు చూడండి, అనేక రకాలుగా థర్డ్ క్లాస్ పీపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళందరూ కూడా ఒక భోగ విలాసాల్లోనే ఉంటూ ఉంటారు. అంటే థర్డ్ క్లాస్ అంటే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ అని కాదు, ఆర్థికంగా అని కాదు, వాళ్ళ ఆత్మస్తరాన్ని బట్టి మేము చెప్తూ ఉన్నాము. పూర్తిగా అజ్ఞానిగా ఉన్నటువంటి వాళ్ళ విషయము, ఆత్మ డౌన్ఫాల్గా ఉన్నటువంటి విషయము, వృత్తి చూడండి, దేహ వృత్తి ఏదైతే అహంకారంగా ఉన్నదో ఆ వృత్తి సమాప్తం చేసుకోవాలి. ప్రపంచంలో వాళ్ళ వైపు మీరు వెళ్ళారు అంటే అటువైపే మీ బుద్ధి లొంగిపోతూ ఉంటుంది. ఇక్కడ రెండు విషయాలు సదా మీరు గుర్తుంచుకోండి. ఆత్మ వృత్తి వైపు వెళితే మీకు పరం శాంతి, శాంతి అనుభూతి అవుతుంది. ఆత్మ చైతన్యం వైపు పూర్తిగా ఫోకస్ చేయండి. మనసు, బుద్ధి, చిత్తము బాహ్య ప్రపంచంతో లొంగిపోయే విధంగా చేసినప్పుడు మీ లోపల ఆత్మ చైతన్యాన్ని జాగృతం చేసుకోండి. ఆత్మ వృత్తిని జాగృతం చేసుకుంటే మీరు వాటికి ప్రభావితం కాకుండా ఆత్మ ప్రభావశాలిగా అవుతూ ఉన్నారు. అందుకే ఇక్కడ ప్రభావశాలి ఆత్మ పాయింట్స్ చెప్తున్నాను. మీరు ఆత్మ వృత్తిని పెంచుకోవాలి. నేను ఆత్మనని మాటి మాటికి స్మరణ తెచ్చుకునేటువంటి సాధన ప్రతిరోజు ప్రతిసారి మీ లోపల రిపిటేషన్ చేసుకుంటూ ఉండాలి. నేను శరీరంను కాదు ఆత్మను, నేను శాంత స్వరూపమును, శుద్ధ స్వరూపను, చైతన్య ఆత్మను అని సదా స్మృతిలో ఉంచుకోండి. మీరు 1-2 అడుగులు ముందుకేస్తే భగవంతుడు మిమ్మల్ని 1000 అడుగులు ముందుకు తీసుకొని వెళ్తారు అన్న పాయింట్ కూడా ఉన్నది. మనం పరమ ఆత్మలం, శివుడు సమానం ఆత్మల కంటే మహాశివుడు, పరం మహాశివుడు కంటే కూడా గొప్పవాళ్ళం. బేహద్ పరంపరం ఆత్మను, దివ్యాత్మను, బేహద్ చైతన్యం కలిగిన ఆత్మను అనే విషయాన్ని మీ లోపల ఎప్పుడు పెంచుకుంటూ ఉండండి. దీనితోటి మీరు ఈ ప్రపంచం యొక్క స్మృతుల నుండి మనసుని తొలగించగలుగుతూ ఉంటారు. ఆత్మ వైపు తీసుకొని వెళుతూ ఉంటారు. రోజుకు 100 సార్లు, 200 సార్లు, 500 సార్లు ఇది మనసులో రిపీటేషన్ చేయటం ద్వారా 100% ఈ పూర్తిగా మీరు వృద్ధిలోకి వస్తూ ఉంటారు.
మనసు పాప వృత్తిలోకి తీసుకొని వెళ్తుంది, దేహ వృత్తిలోకి తీసుకొని వెళ్తుంది. దీని నుండి మీరు బయటపడాలి అంటే ఇదొకటే ఉపాయము. సత్యమైన భక్తి కూడా ఇదే. ఆత్మ యొక్క భక్తి, జ్ఞానం యొక్క భక్తి. ఆత్మను సాధనలోకి పెట్టండి. నేను ఈ యొక్క పంచభూతాల్లో ఇరుక్కుపోయే ఆత్మను కాదు, నేను సిద్ధ ఆత్మను, చైతన్యమైన ఆత్మను అని మనసుకు నచ్చజెప్పుకుంటే మనసును జయించగలుగుతూ ఉంటారు. మన్ జీతే జగత్ జీతే అన్నారు. మనసును జయిస్తే జగత్తును జయించినట్లే. ఎందుకంటే ఆత్మ నుండి పరమాత్మగా అవ్వటము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారాన్ని వదిలిపెట్టటము, తమను తాము ఉన్నతమైన స్టేజ్లోకి తీసుకొని వెళ్ళటము, ఆత్మస్వరూపంలో ఉండటము, ఇది మాటి మాటికి మీరు నేర్చుకుంటూ ఉండాలి. ఇది గొప్ప విషయము. ఆత్మ సాధన అనేది స్మరణ ఉండాలి. నెమ్మది నెమ్మదిగా చిత్త వృత్తులను నిరోధిస్తూ ఆత్మ వైపుకు మనసుని తీసుకొని వెళ్తూ ఉండాలి. కాబట్టి మీరు సదా రోజు కూడా కొంత సమయాన్ని తీసి పరం శాంతి పరం శాంతి అనే సాధన చేస్తూ మౌనాన్ని, మానసిక మౌనాన్ని ధారణ చేస్తూ ఆత్మ లోపల జీవించండి, ఆత్మ అయి జీవించండి, ఆత్మగా ఉండిపోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మరి బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానము ప్లేలిస్ట్లో కూడా ఉన్నది. బేహద్దు జ్ఞానం లోపలికి మీరు వెళ్ళాలి. పూర్తిగా ఆత్మస్వరూపంలో ఉండి బుద్ధిని భ్రమింప చేయకుండా ఉండాలి. మనసు చిత్తంను జయించాలి అంటే పూర్తిగా తప్పకుండా ఈ యొక్క ఛానల్ని, జ్ఞానాన్ని వింటూ ఉండండి.